నేను సూరపల్లి సీతారాములు, సామాజిక రాజకీయ విశ్లేషకుణ్ణి మరియు సామాజిక కార్యకర్తను. మన S L R at the five మరి యూట్యూబ్ ఛానల్కి ఛానల్లో మనం ఈరోజు మాట్లాడే అంశం ఏమంటే కుటుంబము, మరి రుణానుబంధం, మరి గత జన్మల్లో ఉన్నటువంటి తీరినటువంటి రుణానుబంధము, మరి వాటి విషయం మీద మనం మాట్లాడుకుందాం. ఏమంటే కోట కోటాను కోట్ల జన్మల్లో మనం అంతా కూడా మరి ఈ అనేక జీవులుగా మరి సహాప్రాణులుగా జీవించినాం. ఆ క్రమంలో ఆ కాలక్రమంలో మనం జీవిస్తున్నటువంటి టైంలో మరి అందరికి నచ్చే తీరుగా అందరూ వ్యవహరించరు. ఈ నచ్చని కారణంగా మరి విమర్శలు, సద్ మరి ప్రతి విమర్శలు, మరి ఇటువంటి అన్ని కొట్లాట్లకు శత్రుత్వాలకు కారణమయ్యి మరి ఈ జనాలు కొట్టుకోవటం, తిట్టుకోవటం, పగ పగతోటి కార్యక్రమాలు చేయటం జరిగిద్ది. ఈ జరుగుతున్న జరిగిన క్రమంలో మరి ఏమైందంటే మరి పూర్తిగా అతనికి ఇతని మీద కక్ష తీరదు. తీరినప్పుడు ఏమవుతుంది, ఆయన చావటమో ఏం చావటమో జరిగిన తర్వాత ఆయన చావకముందే ఆయన సచ్చే లోపల ఈయన మరి ఈ పగ తీరకపోవటం వల్ల అది మైండ్లో బ్రెయిన్లో ఫీడ్ అయ్యి మరి దాన్ని ఎన్నుముకలోకి ప్రవేశించి అది మరి తను తను మళ్ళా ఈ పగ తీర్చుకోవటం కోసం మరో జన్మ ఎత్తాలి. అతనైనా ఆమెనా మరి ఈ కుటుంబ సభ్యులుగా ఈ ఒక మరి ఎవరైతే పగ ఉన్నారో మరి వారికి వారి వారికి పిల్లలుగా జన్మించి కొడుకుగా, కూతురుగా మరియు భార్యగా భార్యగా వచ్చి గత తర్వాత జన్మలో మరి వీళ్ళంతా ఇప్పుడు భార్య భార్యని మరి భార్య అల్లరి చిల్లర చేసి ఇబ్బంది పెట్టినా, పరుగులు తీసినా, ఇంకేం చేసినా భర్తని మరి భార్య విషయంలో ఆచితూచి తొందరపడి ఈయన మరి గొడవలకు దిగటానికి అవకాశం లేదు. కాబట్టి భార్య భార్య ద్వారా అనేక మరి ఈ ఇబ్బందులు జరుగుతాయి. కారణం ఏంటంటే ఆమెకు కూడా ఈయన మీద ఉంది పగ. ఆ పగ తీరక ముందే ఆమె చావటమో ఈయన చావటమో జరిగింది. తీరిన దాన్ని మళ్ళీ తీర్చుకోవటానికి వచ్చి ఆ విధంగా భార్య వ్యవహరిస్తుంది. కొడుకు కొడుకు కూడా సేమ్ అదే విధంగా. కనుక మరి ఈ ఏం మరి కొడుకు మరి మరి కూతురు వీళ్ళంతా కూడా ఈ ఈ మరి మన ఈ సంఘటనలో మనకి ఏం చెప్తున్నాయి అని అంటే మరి కొడుకునైతే కొడుకు ఎంత కొట్టినా కానీ మెదలకుండా ఉండటమే కానీ మరి అయా నన్ను కొడుతున్నాని పంచాయతీనో పోలీస్ స్టేషన్లోనో మరి వ్యవహారాలు నడిపి కేసులు పెట్టడం, ఇబ్బ మరి కొడుకుని ఇబ్బంది పెట్టడం, ప్రతి చర్యగా చేయటానికి మరి కన్న కొడుకు మీద ఉండే మమకారం అడ్డం వచ్చి మరి వారు మరి అతన్ని కొడుకుని వదిలేసి వదిలేయాల్సి వచ్చింది, ఎంత ఇబ్బందులు పెట్టినా. కనుక మరి అతను ఆ కోరిక తీర్చుకోవటానికి వచ్చి అతన్ని ఇబ్బంది పెట్టి కొట్టి తిట్టి చిత్రహింసలకు గురి చేయటం వల్ల మరి ఆ కోరిక తీరిపోయి మరి మళ్ళా తర్వాత జన్మల్లో ఏమో సరే ఏం జరిగిందో మనకేం తెలియదు. అంటే ఇప్పుడు నిపుణులైన వారు, దీంట్లో నిష్ణాతులైన వారు, మరి తెలిసి పెద్దవాళ్ళు తెలిసి చెప్పే మాటలు ఇవి. మరి ఇక బిడ్డలు కూడా అంతే. బిడ్డలు ఏమి కూతురుగా పుడతారు, ఆ పగ తీరకపోతే ఏం చేస్తారంటే కూతురు మరి తనకి నచ్చినోడు తల్లిదండ్రులకు నచ్చనోడిని ప్రేమించటం, మరి పెళ్లి చేసుకుంటానంటాం. ఆ పెళ్లి చేసుకు అంట అంటున్న క్రమంలో వీరు తల్లిదండ్రులు మానసిక గదకి గురయ్యి మరి చాలా అవస్థలు పడి బాధపడే బాధలు పడే పరిస్థితి వస్తుంది. అంటే బిడ్డ బిడ్డను చంపేది కాదు, కొట్టేది కాదు, తిట్టేది కాదు. సరే, కొంతమంది ఎక్కడో రేరుగా చాట్ల కూడా చేస్తున్నారు, అది చాలా తక్కువ అరుదైన విషయం. ఈ విధంగా మరి శత్రువులే మరి కుటుంబంగా వచ్చి మరి తల్లిదండ్రులను బాధిస్తారని మరి మనకి సనాతన ధర్మం చెప్తుంది. కనుక మరి ఎవరికైనా శత్రువులుగా మనం వ్యవహరించకూడదు. ఇప్పుడు మరి ఎవరిని ఇబ్బంది పెట్టకూడదు. ఆ విధంగా మరి ఉండి మంచి కార్యములే చేయటం వల్ల మళ్ళీ గత జన్మలో కూడా ఇటువంటి మళ్ళా ముందు జన్మల్లో కూడా ఇటువంటి రాకోకుండా, ఎటు చెప్తున్నావు, ముందు జన్మల్లో కూడా ఇటువంటి రాకోకుండా మరి సద్గతులు పొంది మరి మంచిగా అవతల జన్మలో కూడా ముందు జన్మలో కూడా మంచిగా బతకాలి అంటే మరి ఈ జన్మలో ఈ జీవితంలో మరి మంచి కార్య కార్యక్రమాలు మాత్రమే చేసి ఎవరిని ఇబ్బంది పెట్టకుండా, ఎవరిని బాధ పెట్టుకోకుండా మరి ధర్మంగా ధర్మబద్ధమైనటువంటి జీవితాన్ని కలిగి ఎవరైతే వ్యవహరిస్తారో మరి వారికి ముందు జన్మల్లో ఈ పాపం ఈ జన్మలో పోగొట్టుకొని ముందు జన్మల్లో మరి సద్గతులు పొంది పుణ్యంతో మరి తర్వాత జన్మలు మరి మంచిగా ఉంటాయని మరి ఈ ఈ విషయంలో ఈ అంశంలో మనం చర్చించుకున్నాము. సరే, ఓకే, ఇది అయిపోయింది. వేరే మంచి అంశంతో మరి రేపు కార్యక్రమంలో మాట్లాడదాము. అయితే మరి మీరంతా మరి ఈ విలువైన విషయాలను మరి మీకు తెలియజేసిన ఇదైతే నిజం. దీంట్లో ఎటువంటి మన ధర్మశాస్త్రాలు చెప్తున్నాయి. ఈ శత్రు శత్రువులు ఎలా ఎందుకు ఉంటారు అని అంటే శత్రువుల కారణాలు ఈ కారణాలు ఉంటాయని ధర్మశాస్త్రం చెప్తుంది. మరి ఇదంతా గమనించి మీరు శత్రువులు మీరు ఒకరికి శత్రువు కాకుండా మీరు ఎలా బతకాలి, అంతేకాకుండా మరి ఒకళ్ళకి ఒకళ్ళకి మీరు శత్రువు అయినా మీకు శత్రువు, మీకు ఇతరుల శత్రువులను చేసుకున్న సమస్య మీకే వస్తుంది. మళ్ళీ జన్మల్లో కూడా ఈ ఈతి బాధలు ఇవన్నీ ఉంటాయి. ఇవన్నీ లేకోకుండా మంచిగా మీరు జీవించి ముందు జన్మలో సద్ సద్గతులను పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి ఈ కార్యక్రమాలు మరి నేను చెప్పిన తీరుగా ధర్మబద్ధంగా జీవిస్తే మాత్రమే జరుగుతాయి. నేను కోరుకుంటున్నాను ఇంకొకరు కోరుకుంటునే కాదు. మీరుండే ధర్మాన్ని బట్టే మీకు బాధలు, సుఖాలు, కష్టాలు, సంతోషాలు ఉంటాయి. గమనించి మరి ముఖ్యంగా మా S L R at the five T V YouTube ఛానల్కి మీరు అందరు కూడా ఒక సబ్స్క్రిప్షన్ మరియు లైక్ ఇచ్చి మరి మీ యొక్క ధర్మాన్ని మీరు నిర్వర్తించాలని, ఎవరికి ఎవరు అప్పు ఉండకూడదు, ఆ అప్పుల కోసం కూడా మళ్ళీ జన్మలేస్తాలి అని నేనేమో చెప్పట్లేదు. సరే, మీరు మనం ఖచ్చితంగా మనం మిత్రులుగా, మరి స్నేహితులుగా, ఒక కుటుంబ సభ్యులుగా దీంట్లో మరి నేను ఇచ్చే ఇటువంటి అమూల్యమైనటువంటి సేవల్ని మీరు పొందటానికి సబ్స్క్రైబ్ మరియు లైక్ ఒక్కటి చేయటం వల్ల మీ ధర్మం మీరు నిర్వర్తించిన వాళ్ళు అవుతారు. ఇంకా అనేక విలువైన కార్యక్రమాలు మనం మన ఛానల్ నుంచి మీ ముందుకు తీసుకొస్తానని హామీ ఇస్తూ కార్యక్రమాన్ని ముగిస్తున్నాను. జై భారత్.